Hi friends, welcome back to our channel. అందరు ఎట్లుర్రు, మంచిగుర్రా? మేమైతే మంచిగున్నాం. కొయ్య మక్క వేసినప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు రెగ్యులర్గా వీడియోస్ అయితే చేస్తూనే ఉన్నా కొయ్య మొక్క గురించి అయితే. మీ నుంచి అయితే మంచి సపోర్ట్ అయితే నాకు లభించింది. ఇంకా కూడా మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. అందుకే మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి, వీడియోని అయితే లైక్ చేయండి తప్పకుండా. అయితే కొయ్య మక్క వేసిన తర్వాతనైతే గడ్డి సమస్యనైతే చాలా ఉండే. అయితే మన వీడియో చూసే వాళ్ళు కూడా చాలామంది గడ్డి సమస్య గురించే కామెంట్ పెట్టారు కింద, ఈ మొక్కకేం కాకుండా గడ్డి ఎట్లా వేయాలని. అందరికీ ఇదే సమస్య బాగా. ఇదైతే గడ్డి మందు కొట్టక ముందు చూడండి ఎలా ఉందో. మనకైతే ఈ వాటర్ వేసినాం కదా, అప్పటికైతే ఇలా పచ్చిగున్నప్పుడైతే గడ్డి ఇట్లుంది మొత్తం. గడ్డి అనేది బాగా పెద్ద సమస్య ఈ మొక్కలనైతే. ఈ ఇలాంటి తుంగ కూడా ఉంది. అండ్ మరి ఇలా గరక గడ్డి, చాలా రకాల గడ్డిలు అయితే మనకు ఈ కొయ్య మొక్కలను అయితే ఉంటాయి. ఈ వరి పిలకలు కూడా ఈ ఎట్లా చంపాలని అయితే మనకు చాలామంది కామెంట్ చేసిర్రు. అందుకే ఇది మళ్ళీ చేయడం జరిగింది దీని గురించి అయితే వీడియో. ఇది గడ్డి మందు కొట్టక ముందు గడ్డి అయితే చూస్తురుగా వీడియోలో ఎంతగానో ఉందో గడ్డి. మక్క కూడా మనకు లేవ్వది ఇలా గడ్డి ఉండటం వల్ల. అంతకుముందు ఈ వీడియోలోనే చెప్పిన మీకైతే, అందుకే దీని గురించి అయితే మళ్ళీ వీడియో చేసిన. ఇది గడ్డి మందు కొట్టక ముందు మనకి ఎట్లున్నది, కొట్టిన తర్వాత ఎట్లున్నది అయితే మీకే అర్థమైద్ది చూస్తే. చూడండి గడ్డి అయితే మీకు వీడియోలో కనబడుతుందిగా ఎంత ఉందని అన్నది. మనకైతే అన్ని రకాల గడ్డి వచ్చడానికి అయితే మక్కకి ఏం కాకుండానైతే అట్రా అట్రా ఫున్ను ఇది లాడిసిన్ అనే మందు అయితే కలిపి కొట్టినాం. అయితే ఈ గడ్డి మందు కొట్టేటప్పుడు అయితే తీసిన వీడియో మన ఛానల్లో అయితే ఉంది, వెళ్ళి చూడండి. ఈ గడ్డి మందు కొట్టిన తర్వాత ఐదు రోజులకు మనకు మక్క ఎలా ఉంది, గడ్డి ఎలా చచ్చిపోయింది అయితే ఒకసారి చూడండి. గడ్డి మందు కొట్టిన తర్వాత ఐదు రోజులకైతే ఇట్లుంది. వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుంది అంతకుముందు గడ్డి ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉన్నది. మనకు ఒక సెవెంటీ పర్సెంటేజ్ అయితే గడ్డి ఆల్మోస్ట్ ఎండిపోయింది, చచ్చిపోయింది. అంతకుముందు అయితే ఘోరంగా ఉండి ఇందులో మొక్క కూడా చూడండి, గడ్డి కొంచెం చనిపోయే టైంకి ఆ మొక్క అనేది కొంచెం గ్రోత్ అవుతూ ఉంటుంది. అందుకే గడ్డిని అయితే లేవనియద్దు అసలు మనం. మీరు చూస్తున్నారుగా వీడియోలను అయితే ఎలాంటి రకమైన గడ్డి అయినా ఖతమైద్ది లాడిసిన అట్రా కలిపి కొడితే. మక్కకైతే ఏం కాదు, మనకు మక్క మంచిగానే ఉంటుంది. గడ్డికైతే మంచిగా పడ్డకాడనైతే చూడండి మీరు, తుంగ కూడా మాడిపోయింది మొత్తం, ఎలాంటి మక్కకు హాని కలగలేదు మనకి. ఐదు రోజులకు ఈ గడ్డి మందు కొట్టు అయితే ఇంక ఇది మరి ఇంకొన్ని రోజులు అయితే ఇంకా మంచిగా మాడిపోద్ది గడ్డి. కానీ ఐదు రోజుల వరకు అయితే ఎట్లుంటుంది మీకు రిజల్ట్ అనేది అయితే నేను పూర్తిగా అర్థమయ్యేలా మీకు చూపెడుతున్నా. తుంగనైతే సగం మాడిపోయింది. మనకు ఒడ్లకు కూడా చూడండి, ఒడ్లకు కూడా చనిపోద్ది, స్లోగా చనిపోద్ది గడ్డి. తొందర ఎమర్జెన్సీ మందు లాగానైతే మనకు చనిపోదు, కొంచెం లేటు స్లో పాయిజన్ తిరిగా వర్క్ చేస్తుంది. మనకు వరి పిలకలు కూడా చూడండి, ఈ వరి పిలకలు కూడా కొంచెం ఎల్లో కలర్కి అయితే వస్తున్నాయి. అంతకుముందు మనకు పచ్చగా ఉండే కదా, మందు కొట్టినాకనైతే మెల్లమెల్లగా ఎల్లో కలర్కి వచ్చి తర్వాత వైట్ అయ్యి మాడిపోద్ది మొత్తం.
ఈ వరి పిలకలు అయితే మనకు ఈ కాలబెట్టిన కన్నా అయితే చూడండి ఒకసారి. ఇంకా మనకు ఈ వరి కాడ ఉట్టిగానే పోతుంది మనకు ఇంకొన్ని రోజులు అయితే. ఇప్పుడైతే కొంచెం గట్టిగా ఉంటుంది. ఈ గడ్డి మందు కొట్టినాక మంచిగా అయినాకనైతే ఉట్టిగానే రాలిపోద్ది. చూడండి మంచిగా పడ్డాకనైతే ఎట్లా ఉట్టిగానే వెళ్ళిపోతుందో. ఇది ఇంకో రకం గడ్డి అయితే మా మొక్కలను అయితే ఉన్నది. దీన్ని గుడ్ల మల్లి అంటారు మా సైడ్ అయితే. మీ సైడ్ అయితే ఈ గడ్డిని ఏమంటారో కింద కామెంట్ చేయండి. ఇది మాకైతే మా మొక్కలనైతే ఒక మళ్ళీ గడ్డి రకం అవుతుంది. ఈ గడ్డి చాలా డేంజరు. చూస్తే సింపుల్గానే మనకు చిన్నగానే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ మనకు మొత్తం బారకపోద్ది, తర్వాత ఏం కనిపించదు. వీడియోలో చూస్తున్నారు కదా, అక్కడక్కడ ఉంది. దీన్ని అట్నే ఇడిచి పెడితేనైతే మొత్తం బారకపోద్ది. అందుకే ఇదైతే గడ్డి మందు ఇంకా ఫైవ్ డేస్ తర్వాత కొట్టిన తర్వాత ఇట్లుంది, కొట్టక ముందు అయితే బాగుండి ఇంకా. అండ్ ఈ వరి పిలకలు చూడండి, మనకు కాలబెట్టని కాడనైతే ఇట్లుంది. కాళ్ళ కాడ చూడండి కాలిపోయి ఉంటుంది. ఈ కాళ్ళని పెట్టని కాడ ఇక్కడ బాగున్నది మనకు ఈ వరి కాడ. ఇది మనం ఐదు రోజులు అవుతుంది కాబట్టి కొంచెం ఇంకా పూర్తిగా యావలేదు, కొంచెం లేట్ అయిద్ది. పీక్తేనైతే అట్టుగానే వెళ్తుంది, కొంచెం లూజ్ లూజ్ అయిద్ది మనకు గడ్డి మందు కొట్టినాక. ఫస్ట్ ఉన్నంత గట్టిగానైతే ఉండదు. చాలామంది అయితే ఎక్కువ కామెంట్లో అడిగింది అయితే ఈ దీని గురించే, ఇది ఎట్లా చేస్తుంది అన్న మళ్ళీ వరి పిలకలు అయితే పెడతాయి కదా అని. ఏం పర్లేదు, ఈ గడ్డి మందుకైతే మనకు ఇది పోతుంది. ఇది మనకంత శిల్లంకలమై మొత్తం కింద పడిపోద్ది, మొక్కనైతే లేస్తుంది. ఇది గడ్డి మందు కొట్టి ఐదు రోజుల తర్వాత ఇట్లుంది. ఇప్పటికైతే మనకు ఎనిమిది రోజులకి ఎట్లుంది అనేది ఒకసారి చూడండి. ఇప్పుడైతే మన గడ్డి మందు కొట్టి ఎనిమిది రోజుల తర్వాత అయితే గడ్డి పూర్తిగా మాడిపోయింది. మనకు అంతకుముందు కొట్టక ముందు ఎట్లుంది, కొట్టినాక ఐదు రోజులకి ఎట్లుంది, ఈ ప్రస్తుతానికి ఎనిమిది రోజులకి ఎట్లుంది అయితే మన వీడియోలో చూడొచ్చు. పూర్తిగానైతే చచ్చిపోయింది ఇప్పటికైతే. ఒక టెన్ పర్సెంట్ ఉంటుంది మనకు పడని కాడ, కొంచెం తక్కువ పడ్డ కాడ, అది కూడా మెల్లమెల్లగానైతే చనిపోద్ది. మొక్కనైతే చూడండి, అప్పటికి ఇప్పటికి గడ్డి ఉన్నప్పుడైతే దాన్ని ఎలా తొక్కేసిందో మొక్కను, ఇప్పుడైతే గడ్డి చనిపోయేసరికి మొక్కనైతే మంచిగా లేస్తుంది. చూడొచ్చు మీరే వీడియోలో. ఈ మనకు వడ్లకు కూడా చూడండి, వడ్లకు పదునున్నది కాబట్టి కొంచెం గడ్డి అనేది లేట్ చేస్తుంది. మనకి ఈ మక్క అయితే నీళ్ళు కట్టి కొడతాం కాబట్టి పదునకు గడ్డి అనేది తొందరగా చనిపోద్ది. మీకు వీడియోలో అయితే కనిపిస్తుంది చూడండి. ప్రస్తుతానికైతే మక్క ఇలా ఉన్నది. ఎప్పుడైనా గడ్డిని చంపుకోవాలి. అండ్ ఈ గుడ్ల మల్లి రకం చూడండి, మందు కొట్టినాక ఎట్లయింది అన్నది పూర్తిగా గుల్లిపోయింది.
అది ఉంటే బాగా డేంజరు. అందుకే ఈ పడ్డకానైతే మొత్తం గుల్లిపోయింది. ఇది మన ప్రస్తుతానికైతే వీడియో. మీరు ఎంతమంది కొయ్య మక్కేసిర్రో కింద కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అవసరమైన వాళ్ళకి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మన వీడియోస్ని. Okay friends, bye. Thank you for watching the video.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.